ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం శారీరకంగా మరియు మానసికంగా మెరుగ్గా ఉంటారు. అలాగే ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో రాహువు పదకొండవ ఇంట్లో ఉంచబడినందున పూర్వ రహస్యాన్ని బహిర్గతం చేయడం వల్ల మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీరు శారీరకంగా మరియు మానసికంగా మంచి అనుభూతి చెందుతారు. అయినప్పటికీ దానిపై వచ్చే మానసిక ఒత్తిడి మీపై ఆధిపత్యం చెలాయించవద్దు. ఎందుకంటే అలా చేయడం వల్ల ఏదైనా శారీరక సమస్య వస్తుంది. కావున జాగ్రత్త. అలాగే మీరు క్రమశిక్షణ గల వ్యక్తి అని గుర్తుంచుకోండి. కాబట్టి క్రమశిక్షణని పాటించండి మరియు ఆరోగ్య విషయంలో కూడా ఆరోగ్యంగా ఉండండి. ఇంకా ఈ వారం మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ పథకాల్లో పెట్టుబడులు పెట్టడానికి సమయం అద్భుతమైన కలయికను చేస్తుంది. ముఖ్యంగా అటువంటి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని మీ చేతితో వెళ్ళనివ్వద్దు, వాటిని బాగా ఉపయోగించుకోండి. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఈ వారం పూర్వ రహస్యాన్ని బహిర్గతం చేయడం వల్ల మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఒక రహస్యం తెరవడానికి వేచి ఉండడానికి బదులుగా మీరు మీ తప్పును గుర్తించి ఇతరులతో మీతో పంచుకోవడం మంచిది. ఇంకా ఈ సమయంలో గ్రహాల స్థానం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ పవిత్రమైన సమయాన్ని వృషభ రాశి వారు సద్వినియోగం చేసుకోండి. ఈ వారం ఒక ముడి వేయండి. మీరు కార్యాలయంలో కొంత పని చేసేటప్పుడు పొరపాటు లేదా తప్పిస్తే దాన్ని అంగీకరించడం మీ వేదనని ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో ఆఫీస్లో మీ తప్పును అంగీకరించడం మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ దాన్ని మెరుగుపరచడానికి మీరు వెంటనే విశ్లేషించాల్సిన అవసరం ఉంది. అలాగే విద్యార్థులు విద్యారంగంలో విద్యార్థులు మునుపటి పొరపాటు నుండి నేర్చుకోగలుగుతారు మరియు వారి విద్య వైపు దృష్టి సారించగలుగుతారు. మరోవైపు మీరు విద్యలో సాధారణ విద్యార్థి అయితే విజయం సాధించడానికి ఈ వారం మీ గురువులు మరియు ఉపాధ్యాయులు అవసరం కావచ్చు. ఈ వారం ప్రేమ మరియు లైంగికత వివాహితులపై ఆధిపత్యం చెలాయిస్తుంది. అందువల్ల మీరు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. వారి పట్ల ఎక్కువ ఆకర్షణని అనుభవిస్తారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శుక్రవారం రోజున వృద్ధ మహిళలకి పెరగన్నం దానం చేయండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదిహేనవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.